సూపర్ స్టార్ కృష్ణతో కలిసి అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్లలో జయప్రద కూడా ఒకళ్ళు. ఫిబ్రవరిలోనే వీళ్ళిద్దరి కాంబినేషన్కి ప్రారంభం జరిగింది. అలాగే ఫిబ్రవరిలోనే వీళ్ళిద్దరూ కలిసి నటించినటువంటి చివరి చిత్రం కూడా విడుదలైంది. ఫిబ్రవరి నెలలో వీళ్ళిద్దరూ కలిసి నటించిన మొత్తం 6 సినిమాలు విడుదలైతే అందులో కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. 1976లో శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ సినిమాలో జయప్రద మొదటిసారి కృష్ణతో నటించారు. అలాగే 2002లో వచ్చిన చంద్రవంశం సినిమాలో జయప్రద కృష్ణ సరసన చివరిసారిగా నటించారు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన 6 సినిమాలలో వరుసగా 3 సినిమాలు, అంటే ఫిబ్రవరి 23 1978లో అల్లరి బుల్లోడు విడుదలైతే, ఫిబ్రవరి 24 1979లో వియ్యాలవారి కయ్యాలు సినిమా రిలీజ్ అయింది. ఇక ఫిబ్రవరి 25 1983లో ముందడుగు సినిమా జనం ముందుకొచ్చింది. చిత్రం ఏంటంటే ఈ 3 సినిమాలు కూడాను, అల్లరి బుల్లోడు, వియ్యాలవారి కయ్యాలు, ముందడుగు, ఈ 3 సినిమాలు కూడా రిపీట్ టైటిల్స్. అల్లరి బుల్లోడు, వియ్యాలవారి కయ్యాలు కృష్ణ జయప్రద నటించిన తర్వాత ఆ టైటిల్స్ని వేరే హీరోలు చేశారు. అలాగే ముందడుగు సినిమా కృష్ణ జయప్రద చేయడానికి ముందే జగ్గయ్య హీరోగా ఆ పేరుతో ఒక సినిమా వచ్చింది. వియ్యాలవారి కయ్యాలు, అల్లరి బుల్లోడు సినిమాల రిపీట్ టైటిల్స్లో ఇంకొక చిత్రమైనటువంటి గిమ్మిక్ ఉంది. అదేమిటి అంటే ఈ రిపీట్ టైటిల్స్ అప్పుడు అల్లరి బుల్లోడులో నితిన్ హీరోగా నటించాడు, వియ్యాలవారి కయ్యాల సినిమాలో ఉదయ్ కిరణ్ హీరోగా నటించారు. వీళ్ళిద్దరూ కూడాను డైరెక్టర్ తేజ పరిచయం చేసినటువంటి హీరోలు. ఫిబ్రవరి నెలలో కృష్ణ జయప్రద జంటగా నటించినటువంటి 5 సినిమాల గురించి ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాము. అలా ఆ నెలలో వచ్చిన 6వ చిత్రం 1985లో వచ్చినటువంటి మహాసంగ్రామం. ఈ సినిమా మాత్రం రకరకాల విమర్శలు వివాదాలకి తావిచ్చి ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది.